హాయ్ అండి, నమస్తే. నేను మీ సునీత. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో ఎప్పుడు ఒకేలాగా చేసే మటన్ కర్రీని ఓసారి ఇలా చేసి చూడండి. ముక్క చాలా సాఫ్ట్గా మెత్తగా నోట్లో వేసుకోగానే ఎప్పుడెప్పుడు తిందామా అనిపించేలా ఉంటుంది. అలాగే ఈ మటన్ కర్రీని రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. సంవత్సరమైన ఆ టేస్ట్ గుర్తుండిపోతుంది, నోట్లో అలాగే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా 100కి 100 మార్కులు ఇచ్చేస్తారు. ప్రతిసారి ఇలాగే చేయమని అడుగుతారు. మంచి గ్రేవీతో ముక్క మెత్తగా ఉండే ఈ మటన్ కర్రీని ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదా. ఇక ఆలస్యం చేయకుండా మంచి గ్రేవీతో టేస్టీ మటన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. బోన్స్తో సహా తీసుకున్నాను. ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే ఈ మటన్ని ఒక 2 సార్లు ఉప్పు పసుపు వేసి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని తీసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడం వల్ల ముక్క చాలా త్వరగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువగా పట్టవు, అందుకు కొన్ని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. 2 లేదా 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే ముక్క అనేది చెదిరిపోయినట్టు మెత్తగా ఉడికిపోతుంది. అందుకనేసి 2 లేదా 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ స్టవ్ పైన పెట్టి 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి చూపిస్తానండి. ఈలోపు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక బిర్యానీ ఆకును ఇలా ముక్కలుగా తుంచివేయండి. అలాగే ఒక మీడియం సైజు మరాఠీ మొగ్గ, జాపత్రి, స్టార్ అనాసి, జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే పావు టీ స్పూన్ గసగసాలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేపండి. ఇవి అస్సలు మాడిపోకూడదండి. అందుకనేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా దోరగా ఒక నిమిషం పాటు వేపండి. ఇలా వేపిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు వలిచేసి వేసి ఇప్పుడు వీటిని కూడా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, మసాలా అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోండి. ఈలోపు మన mutton curry అనేది ఉడికిపోయిందండి. ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ముక్క ఎలా ఉడికిందనేది చూపిస్తాను చూడండి. చాలా మెత్తగా ఉడికిపోయిందండి. చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. అందుకే 2 లేదా 3 విజిల్స్ మాత్రమే పెట్టుకోండి. మరి ఎక్కువ విజిల్స్ అయితే మరి ముక్క చెదిరిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నూనె వేడైన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత ఒక పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కలుగా చీల్చి వేసి వీటిని బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఈ టమోటా కూడా నూనెలో బాగా మగ్గాలి అండి. మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. అలా మగ్గితేనే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసి ఈ పసుపు పచ్చివాసన పోయేలాగా ఒకసారి కలపండి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ మటన్ని వాటర్తో సహా పూర్తిగా వేసేసేయండి. తర్వాత ఇప్పుడు 1 నుంచి 1.5 టీ స్పూన్ దాకా కారం వేయండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఇక్కడ చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ ముక్కలు ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేయండి. కొబ్బరి పొడి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కనీసం ఒక 10 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో కలుపుతూ ఉడికించండి. చూడండి, 10 నిమిషాల తర్వాత ముక్క ఎలా ఉడికింది అనేది చూపిస్తాను. చూడండి, ఎంతో సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయింది కదా.
ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పొడి ఉంది కదండి, దానిని 1 టీ స్పూన్ వేసుకోండి. నాకైతే mutton curry చాలా టేస్ట్గా కుదిరిందండి, అందుకనేసి హాఫ్ టీ స్పూన్ మాత్రమే మసాలా వేస్తున్నాను అనమాట. మీరు ఎక్కువ మసాలా తినే వాళ్ళైతే 1 టీ స్పూన్ దాకా మసాలా పొడి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసి బాగా కలుపుతున్నానండి. కలిపి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరో 3 నిమిషాల దాకా ఉడికించాను. తర్వాత గ్రేవీ అనేది ఇలా దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని అంతా కలిపేసేయండి. చూడండి ఎంత బాగా కుదిరిందో కదా, మంచి గ్రేవీ వచ్చింది. అలాగే ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళు ప్రతిసారి కూడా ఇలాగే చేయమని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో అంటే ఎంతో ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే mutton curry అనేది రెడీ అయిపోయిందండి. ముక్క చాలా మెత్తగా ఉంటుంది, మంచి గ్రేవీతోటి ఉప్పు కారం అన్నీ సరిపడేలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం అమ్మ చేతి వంట కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.